ఓం నమ శివాయ ఛానల్లోకి స్వాగతం అండి. అలాగే ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరికి నమస్కారం. ఈరోజు మనం ఈ వీడియోలో vrushaba rashi వారి యొక్క జాతకం గురించి తెలుసుకోబోతున్నాం. వీరి జీవితానికి సంబంధించినటువంటి ప్రధానమైన అంశాలు ఏంటి, అలాగే రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం జులై ఇరవై తొమ్మిది ముప్పైవ తారీఖున వీరికి ఏం జరగబోతోంది, అలాగే వీరు జరగబోయేదాన్ని ఎలాగో ఆపలేరు కాబట్టి ఎలాంటి జాగ్రత్తలు తీసుకో. మీరు జీవితంలో ఎన్నో సమస్యలతో బాధపడుతూ ఇబ్బంది పడుతూ ఉండొచ్చు. కాబట్టి మీ జీవితంలో ప్రతి ఒక్క సమస్యకి గురువుగారి దగ్గర పరిష్కారం దొరుకుతుంది. శ్రీ Varahidevi అమ్మవారి ఆశీస్సులతో జాతకం చెప్పబడును. ఇతర ఎటువంటి పర్సనల్ సమస్యలు అయినా సరే, అంటే ప్రేమ సమస్యలు, పెళ్లి సమస్యలు, అంతేకాకుండా మనోవేదన అంటే ఎవరికో చెప్పుకోలేని బాధలతో ఎవరైనా బాధపడుతున్నా, అలాగే శత్రు సమస్యలు ఏవైనా ఉన్నా, పిల్లల పొరపాట్లు, భార్యాభర్తల సమస్యలు, విడాకులు, ధన సమస్యలు, ఇలా మీ జీవితంలో ప్రతి ఒక్క సమస్యకి గురువుగారి దగ్గర పరిష్కారం దొరుకుతుంది. అంతేకాకుండా స్త్రీ మరియు పురుష వశీకరణం చేయబడును. స్త్రీ పురుషులకు ఎటువంటి సమస్యలున్నా వంద శాతం పరిష్కార మార్గం చూపబడును. కాబట్టి గురువు గారికి నమ్మకంతో ఒక్కసారి కాల్ చేసి చూడండి, మీ సమస్యలన్నీ ఇట్టే దూరం అవుతాయి. ఆయనకి కాల్ చేయాల్సిన నంబర్ వచ్చేసి గురువు గారి number double nine eight nine seven nine four five six zero. కాబట్టి మీకు జీవితంలో ఏ సమస్యలున్నా గురువు గారికి కాంటాక్ట్ అయ్యి మీ సమస్యలకి పరిష్కారం తెలుసుకోగలరు అనేది మనం ఈ వీడియోలో తెలుసుకోబోతున్నాం. అయితే ఇరవై తొమ్మిది ముప్పై జూలైన, అది కూడా రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం తారీఖు రోజున vrushaba rashi వ్యక్తులకు ఏ విధంగా ఉంటుంది, అలాగే ఈ రెండు రోజుల్లో వీరి యొక్క దినఫలాల ప్రకారం చూసుకుంటే మిమ్మల్ని namminchi mosam చేయబోతున్నారు ఒక వ్యక్తి. కాబట్టి మీరు జాగ్రత్తగా ఉండండి. అయితే ఈరోజు ఎటువంటి అనుకూల పరిస్థితులు మీకు ఎదురు కాబోతున్నాయి, ఎలాంటి అవకాశాలు అనేవి రాబోతున్నాయి మీ ముందుకు, అంతేకాకుండా దీనికోసం మీరు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఇక మీరు ఎటువంటి పరిస్థితులను దిగమింగగలుగుతారు అనేది మనం ఈ రోజు ఈ వీడియోలో తెలుసుకోబోతున్నాం. మరీ ముఖ్యంగా vrushaba rashi వ్యక్తులు ఈ రోజు దినఫలాల ప్రకారం ఎక్కువగా జాగ్రత్తలు అయితే పాటించాలి. ఎందుకంటే వీరికి జరగబోయే mosam అటువంటి mosam కాదు, అంతేకాకుండా ఆషామాషిగా జరిగే mosam కూడా కాదు, చాలా పకడ్బందీగా ప్లాన్ చేసినటువంటి mosam అని చెప్పుకోవచ్చు. అయితే ఆ mosam నుండి వీరు బయటపడాలి అంటే వీరికి దేవారాధన శుభప్రదమైన ఫలితాలను ఇస్తుంది అని చెప్పుకోవచ్చు. ముందుగా పూర్తి అంశాలన్నింటి గురించి కూడా ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. అయితే వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి అందులో ఉన్న ఆల్ అప్డేట్ని సెలెక్ట్ చేసుకోవడం ద్వారా మేము చేసే ప్రతి వీడియో అప్డేట్స్ మీ మొబైల్కి ముందుగా నోటిఫికేషన్గా అందుతుంది. ఇక వివరాల్లోకి వెళ్తే vrushaba rashi రాశి చక్రంలో రెండవ rashi, కృత్తికా నక్షత్రం రెండు మూడు నాలుగు పాదాలు, రోహిణి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, మృగశిర నక్షత్రం ఒకటి రెండు పాదాల వారు vrushaba రాశికి చెందిన వారై ఉంటారు. ఈ రాశికి అధిపతి శుక్రుడు అని చెప్పుకోవచ్చు. అయితే వీరి యొక్క వ్యక్తిత్వాన్ని గనక మనం ముందుగా గమనిస్తే vrushaba రాశి వారు బంధాలకి అనుబంధాలకి ప్రాధాన్యతను ఎక్కువగా ఇస్తారు. అలాగే మేలు చేసిన వ్యక్తులను అసలు మర్చిపోకుండా గుర్తుపెట్టుకుంటూ ఉంటారు. కొత్త వ్యక్తులు పరిచయం అయినా కానీ పాత స్నేహితులను కానీ పాత బంధాలను కానీ అసలు విడిచిపెట్టరు. క్రమశిక్షణతో నూతన విజయాల కోసం నిరంతరం ప్రయత్నం చేస్తూ ఉంటారు. కానీ కొన్ని సందర్భాల్లో క్రమశిక్షణ నిలువని పరిస్థితులు కూడా వీరికి ఎదురవుతాయి. కార్యరంగంలో దూకుడుగా వ్యవహరిస్తారు. కార్యదీక్షత, కార్యదక్షత కూడా వీరికి ఉంటుంది. మంచి చెడు ఆలోచించుకున్న తర్వాతే ఏ పనైనా సరే వీరు మొదలు పెడతారు. ఇక వీరి యొక్క జీవిత గమనాన్ని బట్టి, స్వభావాన్ని బట్టి అంచనా వేసుకోవచ్చు. పరిస్థితులకు తగ్గట్టుగా చురుకుగా వ్యవహరించే స్వభావం ఈ యొక్క vrushaba రాశి వ్యక్తుల్లో అధికంగా కనిపిస్తూ ఉంటుంది. అయితే ముఖ్యమైన విషయంలోకి వస్తే గనక రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం జులై ఇరవై తొమ్మిది ముప్పైవ తారీఖుల రోజున vrushaba రాశి వ్యక్తులకు దినఫలాల ప్రకారం మిమ్మల్ని mosam చేసే వ్యక్తి మీకు కనిపించకుండా మిమ్మల్ని mosam చేయబోతున్నారు. ఆ ప్రమాదం అనేది పొంచి ఉంది. కాబట్టి మీరు ఈ విషయంలో జాగ్రత్తగా ఉండండి. లేకపోతే మాత్రం మీరు అతిపెద్ద కష్టంలోకి నెట్టివేయబడే అవకాశాలు ఉన్నాయి. అతిపెద్ద సమస్య మీకు ఎదురు కాబోతోంది. కాబట్టి జాగ్రత్త వహించండి. మీరు చేసేటువంటి ఒక చిన్న పొరపాటు, ఆలోచించకుండా తీసుకునే ఒక నిర్ణయం ఏదైతే ఉందో అది మీకు లేనిపోని అవాంతరాలను, సమస్యలను తెచ్చిపెట్టే అవకాశాలు ఉన్నాయి. చాలా రోజులుగా మీరు చెడుని కోరుకున్న వ్యక్తులు ఎవరైతే ఉన్నారో అటువంటి వారు ఒక చిన్న మిస్టేక్ అనేది మీకు అవగాహన పరచడానికి ప్రయత్నం చేస్తారు. మీకు అది అతిపెద్ద సమస్యను సృష్టించడానికి ప్రయత్నం చేస్తున్నారు వారిని చెప్పుకోవచ్చు. కాబట్టి మీరు చేసే ఏ పనైనా సరే ముందుగా ఆలోచించి ఆచితూచి వ్యవహరించడం చాలా ఉత్తమం. మీరు అనుభవజ్ఞుల సలహాలతో ముందుకు వెళ్ళడం, నిర్ణయాలు తీసుకోవడం చాలా మంచిది. ఎందుకంటే vrushaba రాశి వ్యక్తులు చూసుకుంటే వారు చాలా కష్టపడే తత్వాన్ని కలిగి ఉంటారు. అంతేకాకుండా ఎప్పుడూ ఎవరి మీద డిపెండ్ అవ్వరు. ఇండిపెండెంట్గా ఏ విషయాల్లో అయినా సరే నిర్ణయాలు తీసుకోవడంలో అయినా, వారి జీవితంలో ఏదైనా ముఖ్యమైన డెసిషన్ తీసుకోవాలి అన్నా ఖచ్చితంగా వారి ఇండిపెండెంట్ అనేది ఆలోచనల్లో కానీ డెసిషన్లో కానీ వారు చూపిస్తారు. ఖచ్చితంగా ఎవరి మీద డిపెండ్ అవ్వరు. కాబట్టి ఈ డిపెండ్ అవ్వకపోవడాన్ని ఎదుటి వారికి కాస్తంత చివుక్కుమనే విధంగా చేస్తుంది. అరే వీరు అలా ఎలా తీసుకుంటారు, ఈ నిర్ణయాల వల్ల ఎలా సక్సెస్ అవ్వగలుగుతున్నారు అనే ఒక అసూయ వారి లోపల పుట్టి మీకు ఈ మోసాన్ని చేసే అవకాశాలు ఉన్నాయి. అయితే vrushaba రాశి వారి అంశంలో జరిగిన ఇరవై తొమ్మిది ముప్పైవ తారీఖుల ఖచ్చితంగా మీరు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి అంటే ఈ మూడు రోజుల్లో అంటే ఈ రెండు రోజుల దినఫలాల ప్రకారం చూసుకున్నట్లయితే vrushaba రాశి వారి యొక్క జీవితంలో మెలకువలు నేర్చుకునే అవకాశం మీ ముందుకు రాబోతోంది. ఈ అవకాశాన్ని మీరు సద్వినియోగం చేసుకోండి. అలా చేసుకోవడం ద్వారా అద్భుతమైన ఫలితాలు అయితే ఖచ్చితంగా పొందుతారు.
అయితే vrushaba rashi వారు వ్యాపారపరమైనటువంటి విషయాల్లో కొన్ని నిర్ణయాలు అయితే తీసుకుంటారు. ఈరోజు తీసుకునే నిర్ణయం భవిష్యత్తులో మీకు మేలు చేసే విధంగా ఉండబోతోందని చెప్పుకోవాలి. అలాగే vrushaba rashi వారు ఎవరైతే ఉద్యోగస్తులు ఉన్నారో వాళ్ళ జీవితంలో కొన్ని ప్రశంసలు అనేవి దక్కుతాయి. ఇక ఇప్పుడు అనుకూలంగా మారబోతోంది, వీరికి అన్ని సమస్యలు తీరబోతున్నాయి. అలాగే vrushaba rashi వారు ఎవరైతే చాలా రోజులుగా అనారోగ్య సమస్యలతో బాధపడుతున్నారో వారికి కాస్త ఊరట అయితే లభించబోతోంది. ఆ అవకాశాలు ఉన్నాయి. మీ యొక్క సంతానం కారణంగా మీరు ఒక విషయంలో గర్వపడే పరిస్థితి నెలకొనబడుతుంది. ఇక ఈ రెండు రోజుల్లో పరిస్థితులు ఏ విధంగా ఉన్నాయంటే మీరు ఖచ్చితంగా తగిన జాగ్రత్తలు అయితే తీసుకోవాలి. అలాగే vrushaba rashi వారికి చెందినటువంటి వ్యక్తులు ఎవరైనా చాలా రోజులుగా వివాహ ప్రయత్నాలు చేస్తున్నారో వారి ముందుకి ఒక అవకాశం అయితే రాబోతోంది. అంటే ఒక సంబంధం సంబంధానికి సంబంధించినటువంటి రెమ్యునరేషన్ మీరు రిసీవ్ చేసుకుంటారు. మధ్యవర్తుల ద్వారా కానీ మ్యారేజ్ బ్యూరోల ద్వారా కానీ ఈ సంబంధం మీ ముందుకు వచ్చే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఏ నిర్ణయం తీసుకున్నా కానీ మీరు ఆలోచించి ఆచితూచి నిర్ణయం తీసుకోవడం, మరీ ముఖ్యంగా ఏకపక్ష నిర్ణయాలు మీకు మేలు చెయ్యవనే విషయాన్ని గమనించాలి. అలాగే vrushaba రాశికి చెందినటువంటి వ్యక్తులకు ఏకపక్ష నిర్ణయాల వల్ల మోసపోయే ప్రమాదాలు కూడా కనిపిస్తున్నాయి. ఎందుకంటే ఇప్పటి వరకు వీరు అన్ని విషయాల్లో ఇండిపెండెంట్గా ఆలోచించి నిర్ణయాలు తీసుకున్నారు. కాకపోతే ఈసారి ఏంటంటే వీరు తీసుకునే ఈ నిర్ణయం వీరికి బెడిసి కొట్టే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. అలాగే అన్నోన్ నెంబర్ల నుంచి అయితే మీకు తెలియని వ్యక్తుల నుండి ఫోన్ కాల్ అయితే వస్తుంది. వచ్చినప్పుడు అటెండ్ చేయకపోవడమే ఉత్తమం. ఎందుకంటే ఈ రెండు రోజుల దినఫలాల ప్రకారం మీ యొక్క ఫోన్ కాల్ ద్వారా మీకు ఒక పెద్ద సమస్య అనేది రాబోతుందని చెప్పుకోవచ్చు. అయితే vrushaba rashi వ్యక్తులు ఎవరైతే మీ యొక్క తల్లిదండ్రులతో కానీ, సంతానంతో కానీ, లేదా మీ యొక్క తోబుట్టులతో కానీ చిన్న చిన్న సమస్యలు అయితే ఏర్పడే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. అయితే ఈ రోజు మీకు ఒక మంచి అవకాశం మిమ్మల్ని అభివృద్ధి పథంలోకి ముందుకు తీసుకువెళ్లే అవకాశాలు కూడా మీకు గోచరిస్తున్నాయి. ఈ విధంగా అనుకూల ఫలితాలు, ప్రతికూల ఫలితాలు మిశ్రమంగా ఉన్నాయి. అయితే రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం జులై ఇరవై తొమ్మిది ముప్పైవ తారీఖుల రోజున మీకు అంటే vrushaba rashi వ్యక్తులకి ఎలా ఉండబోతోంది అంటే అపరిచిత వ్యక్తుల వల్ల మోసపోయే ప్రమాదం ఉంది. కాబట్టి ఈ అంశంలో తగిన జాగ్రత్తలు ఖచ్చితంగా అవసరం. మరీ ముఖ్యంగా షూరిటీ సంతకాల విషయంలో ఆలోచించకుండా మీరు తీసుకునే నిర్ణయాలు కూడా మీకు నష్టాలని తెచ్చిపెట్టే అవకాశాలు కనిపిస్తున్నాయి. కాబట్టి అప్రమత్తం అనేది మీకు చాలా అవసరం. ఈ అంశంలో vrushaba rashi వ్యక్తులు తగిన జాగ్రత్తలు ఖచ్చితంగా తీసుకోవాలి. ప్రతికూలతలను అనుకూలతలుగా మార్చుకోవడానికి మీరు ఏం చేయాలి అని చూసుకుంటే శివారాధన మీకు ఎంతో మేలు చేస్తుంది. అంతేకాకుండా విష్ణు సహస్రనామ పారాయణం అనేది కూడా చాలా మేలు చేస్తుంది అని చెప్పుకోవచ్చు. మరీ ముఖ్యంగా vrushaba rashi వారు ఏ విషయంలో అయినా సరే కష్టపడే తత్వం అనేది ఎక్కువగా ఉంటుంది. అంటే ఎవరైనా సరే ఒక పనిని చెయ్యాలన్నా, ఒక విషయంలో నిర్ణయాలు తీసుకోవాలన్నా అందులో కష్టం అనేది ఉంటుంది. మరీ ముఖ్యంగా ఏదైనా కష్టపడి పని చెయ్యాలి అంటే కూడా ఎదుటి వ్యక్తులు ఆలోచిస్తారు. కానీ vrushaba rashi వ్యక్తులు అలా కాదు. నా కుటుంబం కోసం నేను ఎంతైనా బాధ్యతలు నిర్వహిస్తాను, దానికోసం నేను ఎంత కష్టమైనా పడతాను అంటే ఒక రకంగా చెప్పాలి అంటే vrushaba అంటే ఎద్దు, అంటే ఇంటి కోసం ఒక గొడ్డులాగా కష్టపడే తత్వం అనేది vrushaba rashi వ్యక్తుల్లో ఉంటుంది అని చెప్పుకోవచ్చు.
అయితే వీరి యొక్క అనుకూలతలు అంటే ప్రతికూలతలు అనుకూలతలుగా మార్చుకోవడానికి వీరు ఏం చేయాలి అని చూస్తే విష్ణు సహస్రనామం అలాగే శివారాధన వీరికి చాలా మేలు చేస్తుంది. దాంతోపాటు శుభతిథి ఉన్న మంగళవారం రోజున ఒక పొడవాటి శాలువాని హనుమంతునికి సమర్పించండి. అలాగే మీ శక్తి మేరకు దాన ధర్మాలు చేయండి. పేదలకు పాదరక్షకలు, గురువులకు దానం చెయ్యండి. మంచి పుణ్య ఫలితాన్ని ఖచ్చితంగా పొందుతారండి. అలాగే మీరు అనేది అంటే ఉదయం సూర్య నమస్కారం చేసుకోండి. సూర్యాష్టకం చదవడం వల్ల కూడా మంచి పుణ్య ఫలితాలు ఖచ్చితంగా పొందుతారు. సో చూసారు కదండి, vrushaba rashi వ్యక్తులు ఈ రెండు రోజుల్లో ఏం చేసుకోబోతున్నారు, మరి ముఖ్యంగా ఏం తెలుసుకున్నారు, ఏం నేర్చుకోబోతున్నారు, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి అనేది ఈ వీడియోలో వివరంగా తెలుసుకున్నారు కదా. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. అలాగే మీకు తెలిసిన వారు ఎవరైనా vrushaba rashi వ్యక్తులు ఉన్నట్లయితే వారితో ఈ వీడియోని షేర్ చేసుకోవడం మర్చిపోకండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.